హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఆ వెనకాల లోడ్ చేస్తున్నాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు కొన్నాం, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది అనే డీటెయిల్స్ నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి మీరు లాస్ట్ వరకు చూసారంటే మేము లైవ్ వెయిట్తో తీసుకున్నాం, ఎంతకి లైవ్ వెయిట్ తీసుకున్నాం, మొత్తం ఎన్ని పిల్లలు తీసుకున్నాం డీటెయిల్స్ అయితే నేను వీడియోలో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఓకే బ్రదర్, ఒకసారి పిల్లలు అయితే మీకు చూపిస్తాను. ఈ కనిపించే పిల్లలే మేము ఈ టోటల్ మొత్తం వచ్చేసి యాభై పిల్లలు బ్రదర్. వీటిలో వచ్చేసి యాభై పిల్లల్లో మనకి సెలెక్ట్ పరంగా ఒక నలభై పిల్లలు అయితే మేము లైవ్ వెయిట్తో అయితే మాట్లాడుకున్నాం. లైవ్ వెయిట్ వచ్చేసి మనకి మూడు వందల యాభై రూపాయలకైతే లైవ్ వెయిట్ అయితే మాట్లాడుకున్నాం. యాభై పిల్లలు సెలెక్ట్ పరంగా నలభై పిల్లలు మేము తీ మనకు నచ్చిన పిల్లలు యాభై పిల్లలు మేము మూడు వందల యాభై రూపాయల లెక్కన ఎన్ని కిలోలు వస్తే అంత లైవ్ వెయిట్తో అయితే మాట్లాడుకున్నాం. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం. ఇవే కాకుండా ఇంకొక బ్యాచ్ కూడా తీసుకున్నాం బ్రదర్. ఈ బ్యాచ్లో నలభై పిల్లలు తీసుకున్నాం. ఇంకొక బ్యాచ్ వచ్చేసి ఇరవై మూడు పిల్లలు తీసుకున్నాం. మొత్తం టోటల్ అయితే అరవై మూడు పిల్లలు తీసుకున్నాం. ఈ అరవై మూడు పిల్లలకు మొత్తం టోటల్ మనకి లైవ్ వెయిట్ ఎంత వచ్చింది, జత ప్రైజ్ ఎంత పడింది, లైవ్ వెయిట్ మూడు వందల యాభైతో మనకు టోటల్ మొత్తం అమౌంట్ అమౌంట్ ఎంత వచ్చింది, లైవ్ వెయిట్ టోటల్ ఎంత వచ్చింది అనే డీటెయిల్స్ అయితే నేను అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నా. ఆ వీడియో లాస్ట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ మొత్తం లైవ్ వెయిట్తో తీసుకున్నాం బ్రదర్. ఈ అరవై మూడు పిల్లలు అయితే లైవ్ వెయిట్తో తీసుకున్నాం. ఓకే బ్రదర్, కొన్ని విషయాలు చెప్తాను, మిగతా డీటెయిల్స్ అన్నీ నేను వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఇవి మనకి ఎన్ని పిల్లలు సారీ ఎన్ వీటి ఏజ్ ఎంత ఏంటనే ఆ డీటెయిల్స్ కూడా నేను అన్నతో మాట్లాడున్నా. జత ప్రైజ్ కూడా మనకి టోటల్ మీద లైవ్ వెయిట్తో చూసుకుంటే జత ప్రైజ్ ఎంత పడింది అనే డీటెయిల్స్ కూడా నేను చెప్తాను బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి ఇలా మన మనకి ఎవరైనా సరే విలేజ్ల్లో రైతుల దగ్గర కావాలన్నా లేదా మార్కెట్లో కావాలన్నా మార్కెట్కి రావాలనుకునే వాళ్ళు గురువారం కానీ బుధవారం రోజు ముందు కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే నేను ఆల్రెడీ ఎవరికొకరు చెప్పుంటాను, మీరు అక్కడికి వచ్చి వెంకి మాకు పిల్లలు కావాలంటే ఆల్రెడీ నేను ఇద్దరు ముగ్గురికి వచ్చి చెప్పుంటాను బ్రదర్. మీరు వచ్చి అందరికి ఇప్పించారంటే మనకు అక్కడ టైం సెట్ కాదు కాబట్టి అర్థం చేసుకోండి. మీరు శుక్రవారం తప్ప మిగతా ఎప్పుడైనా సరే నాకు కాల్ చేసి విలేజర్లకి వచ్చారంటే గొర్రెలు కావాలన్నా, మేకలు కావాలన్నా, పొట్టేలు కావాలన్నా రైతు వారీగా విలేజర్లో ఉంటాయి, నాకు చెప్పుంటారు. ప్లస్ నేను అక్కడ తిరుగుతుంటాను కాబట్టి ఎవరో ఒకరు నాకు చెప్తారు. మన ఛానల్లో నేనే దగ్గరుండి వీడియో తీసి అప్లోడ్ చేస్తుంటాను. ప్రతి ఒక్క వీడియో మన సబ్స్క్రైబర్ చూసే నా దగ్గరికి వస్తున్నారు. ప్రతి ఒక్కరికి నేను ఇప్పిస్తున్నాను. మన ఛానల్లో వీడియోస్ పెట్టడం ఒకరోజు రెండు రోజుల్లో మనకు సేల్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రైతులకి మన వల్ల హెల్ప్ అనేది ఉంది.
నా తరపు నుంచి అమ్మాను అనేది నా ఛానల్ తరపున ఇంతమంది సబ్స్క్రైబర్స్ నా మీద నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం తెలంగాణ నుంచి కానీ ఎక్కడెక్కడి నుంచో నా మీద నమ్మకంతో ఇంత దూరం వస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మనం ఆ నమ్మకాన్ని అట్లా కంటిన్యూ చేసుకోవాలి. ఏదో మోసం చేసామంటే ఒక్క రోజుతోనే ఆ కంటిన్యూ అనేది కట్ అయిపోతుంది. ఇక్కడ డబ్బు సమస్య కదా బ్రదర్, మనిషి అనేది కావాలి. ఈరోజు మన సబ్స్క్రైబర్కి మంచిగా ఇప్పించామంటే ఆయన ఇంకొక ఇద్దరు ముగ్గురికి చెప్తారు. అలా కాకుండా ఇక్కడ ఏదో మోసం చేసి పంపించామంటే అంతటితో ఇంక మళ్ళీ నాకు కాల్ చేసి ఇంకొక పది మందికి అబ్బాయి మోసం చేస్తాడు అట్లా ఉంటుందనేది వస్తుంది. కాబట్టి అట్లా ఉండదు. డైరెక్ట్గా మీరు వచ్చారంటే రైతుల దగ్గరికే తీసుకెళ్తాను. మీకు పిల్లలు కానీ గొర్రెలు ఏవైనా చూపిస్తాను. మీకు నచ్చితేనే అవి బేరం చేసుకొని తీసుకుందాం, లేదనుకుంటే ఇంకొక బ్యాచ్ చూద్దాం. అవే కొనాలని ఏం లేదు. మీకు ఎక్కడ నచ్చాయో, ఎక్కడ మనకు రీజనబుల్ రేటుకు వస్తుందో అక్కడికి వెళ్ళి మనం మాట్లాడైతే తీసుకుందాం. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కైనా కాల్ చేయండి, లేదు మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఆ వీడియోస్ చూసి ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే జీవాల దగ్గరికి వెళ్ళి మీరు చూసి మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి బ్రదర్. ఎందుకంటే ఫోన్లో చూసి అడ్వాన్స్ వేయడం కానీ, లేదనుకుంటే ఫోన్లో బేరం చేసుకోవడం కానీ అట్లాంటివి చేయొద్దు. ఏదైనా మీరు కొనాలనుకునే వాళ్ళు వాళ్ళ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి ఆ విలేజ్కి వెళ్ళి జీవాలు చూసుకొని మీకు నచ్చితేనే తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, ఇవి సెలెక్ట్ పరంగా అయితే మేము నలభై పిల్లలు అయితే సెలెక్ట్ పరంగా నలభై పిల్లలు మేము లైవ్ వెయిట్ వేసేసి తీసేసుకున్నాం. ఇక్కడ మనకి పది పిల్లలు మేము రిజెక్ట్ చేసాం బ్రదర్. ఇక్కడ వచ్చేసి మేము పది పిల్లలు రిజెక్ట్ చేసాం. ఈ కనిపించే పది పిల్లలు మేము రిజెక్ట్ చేసేసాం. నలభై పిల్లలు బండికి లోడ్ చేసాం. ఇంకపోతే ఇంకొక బ్యాచ్ ఉంది బ్రదర్, అవి వచ్చేసి ఇరవై మూడు పిల్లలు. అది మన ఛానల్లో పెట్టాను బ్రదర్, ఈరోజు ఉదయమే పెట్టాను. ఆ టోటల్ వచ్చేసి ఇరవై మూడు పిల్లలు, జత వచ్చి ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నాడు అని నేను ఈరోజే ఉదయం మార్నింగ్ అప్లోడ్ చేశాను. ఆ వీడియో కూడా మన సబ్స్క్రైబర్ చూశారు. వెంకి ఆ పిల్లలు కూడా తీసుకుంటాం, అవి కూడా మనకి లైవ్ వెయిట్తోనే మాట్లాడండి అని చెప్పారు. ఆ పిల్లలు ఇప్పుడు వచ్చే పిల్లలు రెండో బ్యాచ్ బ్రదర్. ఇవి వచ్చేసి ఇరవై మూడు పిల్లలు మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియోలో నేను అప్లోడ్ చేసినాక సార్ వాళ్ళు చూశారు. వెంకి అవి కూడా మనకు కావాలి, అవి కూడా మాట్లాడు అదే రేటుకి అన్నారు. మేము ఉదయాన్నే మేము అదే విలేజ్లో ఉన్నాయి. ఫస్ట్ ఆ నలభై పిల్లలు లోడ్ చేసిన తర్వాత ఈ బ్యాచ్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ లైవ్ వెయిట్ పెట్టి మేము బండికి లోడ్ చేసాం బ్రదర్. ఓకే బ్రదర్, ఇవి కూడా మొత్తం మనకి ఈ బ్యాచ్ ఎంత లైవ్ వెయిట్ వచ్చింది, ఇవి జత ప్రైజ్ ఎంత పడిందో నేను చెప్తాను, అది లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకో పోతే మన సబ్స్క్రైబర్ చాలామంది నాకు కాల్ చేస్తున్నారు, కొత్తగా ఫామ్ పెట్టేవాళ్ళు, వెంకి కొన్ని డౌట్స్ ఉన్నాయని. బ్రదర్ నాకు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఏదున్నా సరే డే టైంలో కుదరదు బ్రదర్, ఎందుకంటే మాట్లాడడానికి టైం ఉండదు. ఎందుకంటే నేను బిజీగా ఉంటా, ఎవరో ఒకరు వస్తుంటారు, వాళ్ళతో తిరుగుతూ లేదంటే బండ్లకి లోడ్ చేసేటప్పుడు కాల్ చేస్తుంటారు. ఆ టైంలో మాట్లాడడానికి కుదరదు, అర్థం చేసుకోండి. మీరు కాల్ చేసినా నేను లిఫ్ట్ చేయలేకుండా ఉన్నానంటే ఎందుకు చేయడం లేదనేది ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, ముందు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయి వెంకీ అని చాలామంది కామెంట్స్ పెడుతున్నారు. బ్రదర్ నేను బిజీగా ఉంటే ఫోన్ లిఫ్ట్ చేయలేను. ఈవినింగ్ టైం ఏడు గంటల పైన సెవెన్ పైన ఎప్పుడైనా చేయండి, మీతో ఎంత అరగంట అయినా గంట అయినా ఫ్రీగా నేను మాట్లాడతాను. కొంతమంది టైంపాస్ కాల్ చేసే వాళ్ళైతే నాకు కాల్ చేయొద్దు. మీకు ఏదైనా డౌట్స్ ఉండి ఏదైనా నాకు తెలుసుకోవాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి, మీకు ఓపిక్గా మీకు సమాధానం అయితే చెప్తాను. టైంపాస్ కాల్ చేసే వాళ్ళైతే నాకు చేయొద్దు. ఓకే బ్రదర్, ఎవరైనా సరే విలేజ్లో రైతు వారీగా కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో వెంకీ అని నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ కాల్ చేసి అయితే రండి. ఇంకా పోతే చాలామంది మన సబ్స్క్రైబర్స్ త్రీ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు అడుగుతున్నారు. బ్రదర్ ఈ టైంలో మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు దొరికేది కష్టం బ్రదర్. ఎందుకంటే ఇప్పుడు అన్ని గొర్రెలు ఈనే టైము, అన్ని సూటుతో ఉన్నాయి. మనకి త్రీ మంత్స్ పిల్లలు ఫోర్ మంత్స్ పిల్లలు కావాలనుకున్న వాళ్ళు జనవరి టైంలో దొరుకుతాయి బ్రదర్. ఎందుకంటే వీడియో చూస్తే అర్థం చేసుకునేది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఫోన్లో నేను చెప్పలేను, ఈ వీడియో చూస్తే అర్థం చేసుకున్నాను. మనకి five months six months seven months ఆ ఏజ్ పిల్లలే ఉన్నాయి ఈ టైంలో. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది మనకి జనవరి టైంలో దొరుకుతాయి కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే బ్రదర్, ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు ఆ విలేజ్కి వెళ్ళి శివాల దగ్గరికి వెళ్ళి కొని తీసుకెళ్ళండి. ఎందుకంటే వీడియోలో ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకొకలా ఉంటాయి. కాబట్టి ఎందుకు చెప్తున్నాను అనేది అర్థం చేసుకోండి. మీకు విలేజ్లో రైతు వారీగా కావాలంటే నాకు కాల్ చేయండి, లేదు మార్కెట్కి వస్తామంటే మార్కెట్కి ముందు రోజు కాల్ చేయండి. ఇంకొక విషయం కూడా చెప్తాను బ్రదర్, ఎందుకంటే చాలామంది నాకు కాల్ చేసి వెంకీ మేము కొత్తగా ఫామ్ పెట్టాలి అనుకుంటున్నాం, ఎట్లా ఏం చేయాలి అనే డౌట్ చాలామంది అడుగుతున్నారు. మీకు అలాంటి వాళ్ళు ఏదైనా నాకు మీకు డౌట్స్ ఉండి నాకు నా హెల్ప్ కావాలనుకునే వాళ్ళు డే టైంలో కాకుండా నైట్ టైంలో కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే అప్పుడు ఫ్రీగా ఉంటాను. మీకు నీకు అలాంటి డౌట్స్ ఏదైనా ఉన్నా మీకు పిల్లలకి ఎలాంటి మేత వేసుకోవాలి, ఎలాంటి సెలెక్ట్ పరంగా పిల్లలు అంటే చిన్న పిల్లలు త్రీ మంత్స్ పిల్లలు ఎందుకు తీసుకోవద్దనండి నేను ఆ డీటెయిల్స్ ఫోన్లో చెప్తాను, వీడియోలో చెప్పకూడదు. కాబట్టి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఏడు గంటల నైట్ ఏడు గంటల పైన చేయండి. మీకు ఎప్పుడైనా సరే ఓపిక్గా మీకు ఆ డౌట్స్ ఉండే వాళ్ళందరికీ నేను చెప్తాను. ఓకే బ్రదర్, ఈ వీడియో నేను ప్రతి ఒక్క వీడియోలో నేను ఈ క్యాష్ కట్టే వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఈరోజు కూడా మన సార్ వాళ్ళు ఫోన్ పే అన్నారు, ఇక్కడ మూడు లక్షలు ఫోన్ పే చేశారు. ఈ మూడు లక్షలు ఫోన్ పే కనీసం ఒక గంట వన్ అవర్ పైనే పట్టింది మాకు. ఎందుకంటే సార్ వాళ్ళు ఫోన్ పే నుంచి టూ ల్యాక్స్ వచ్చింది, ఇంక వన్ ల్యాక్స్ వేరే వాళ్ళని అడిగారు. కొంతమంది ట్రాన్స్పోర్ట్ మేము అంటే ఈ ఫోన్ పే ఏంటంటే లేట్ అవుతుంది బ్రదర్. ఎందుకంటే మనకి ఈ క్యాష్ తెచ్చామంటే రెడీ క్యాష్ కడతాం అయిపోతుంది, లోడ్ చేసిన తర్వాత ఈ క్యాష్ ఉంటుంది. ఓకే బ్రదర్, ఒకసారి అయితే మనం మనం ఎన్ని పిల్లలు కొన్నాం అన్న వాళ్ళతో అయితే ఒకసారి మాట్లాడదాం. ఏంటంటే ఇక్కడ క్యాష్ కట్టే వీడియో ఎందుకు పెడుతున్నాను అనేది ఫోన్పే కాకుండా క్యాష్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం, ఎన్ని పిల్లలు కొన్నాం ఎక్కడి నుంచి వచ్చాం అనేది మాట్లాడదాం. అన్న మనం మీరు వచ్చిన అడ్రస్ ఒకసారి చెప్తారా?
ఇది పెంచల కోన,
ఇక్కడ ఈ అడ్రస్, మీ ఊరు అడ్రస్, మీరు ఎక్కడి నుంచి వచ్చారనేది.
మా పాలకొల్లు, పాలకొల్లు నుంచి
పాలకొల్లు ఏ డిస్టిక్ అన్న మందది?
పశ్చిమ గోదావరి
పశ్చిమ గోదావరి డిస్టిక్. అన్న మొత్తం మనం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం?
అరవై మూడు పిల్లలు,
అరవై మూడు పిల్లలు తీసుకున్నాం అన్న. రెండు బ్యాచ్లుగా తీసుకున్నాం.
రెండు బ్యాచ్ నలభై పిల్లలు, ఇరవై మూడు పిల్లలు
ఫస్ట్ బ్యాచ్ వచ్చి నలభై పిల్లలు, ఇంకొక బ్యాచ్ ఇరవై మూడు పిల్లలు. టోటల్ మీద మనకి లైవ్ వెయిట్తో అయితే తీసుకున్నాం.
తీసుకున్నాం.
కేజీ లైవ్ వెయిట్ ఎంత తీసుకున్నాం అన్న?
మూడు మూడు వందల యాభై రూపాయలు.
మూడు వందల యాభై రూపాయలు కేజీ పడింది అన్న. మనం ఏ విలేజ్లో తీసుకున్నాం?
ఇది ఇది వచ్చే పెంచల కోన.
రాపూర్ దగ్గర ఓబులైపల్లి, రాపూర్ మండలం ఓబులైపల్లి.
రాపూర్ దగ్గర ఓపులైపల్లి ఓపులైపల్లి
అన్న ఈ మనం ఫామ్ కోసమా లేదనుకుంటే ఇట్లా పెంచుకోవడానికి, పెంచుకొని వ్యాపారం అయితే మొత్తం టోటల్ అయితే అరవై మూడు పిల్లలు తీసుకున్నాం.
పెంచుకోవటానికి. అరవై మూడు పిల్లలు.
మనం నిన్నొచ్చారు మీరు, నిన్నొచ్చి చూసుకున్నాము. మనం జతల పరంగా అయితే రేట్ సెట్ అయితే కాలేదు కాబట్టి తర్వాత మనం లైవ్ వెయిట్ లెక్కన మాట్లాడుకొని ఉదయం మనం తొమ్మిది గంటలకు వచ్చేసి రెండు బ్యాచ్లు వచ్చి లైవ్ వెయిట్ వేసుకొని మనం లోడ్ చేసుకున్నాం.
కాలేదు. ప్రైవేట్ లెక్కన మాట్లాడు.
అమౌంట్ అయితే క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
ఓకే బ్రదర్, ఇవి అయిపోయిన తర్వాత మన సైడ్ ఎవరైనా వచ్చారంటే రండి, ఖచ్చితంగా రైతుల దగ్గర రీజనబుల్ రేట్కే తీసుకుందాం.
సరే, ఓకే.
బాగుంది. ఓకే బాబాయ్, ఓకే అయితే thank you.
బాగానే ఉంది, ఒక ఇది లేదు.
ఓకే బాబాయ్. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది, ట్రాన్స్పోర్ట్ ఎంత అనేది ఒకసారి అతనితో మాట్లాడతాను. మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది?
రాపూర్ మండలం ఓబులాపల్లి నుంచి
రాపూర్ మండలం ఓబులాయిపల్లి నుంచి
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు దగ్గరికి తీసుకెళ్తున్నాం.
ప పశ్చిమ గోదావరి జిల్లా. మొత్తం టోటల్ అయితే మనం అరవై పిల్లలు వేసాము. ఎన్ని కిలోమీటర్లు వస్తుంది అప్ అండ్ డౌన్ మనకి?
అప్ అండ్ డౌను నాలుగు వందల తొంభై వస్తుంది.
నాలుగు వందల తొంభై కిలోమీటర్లు వస్తుంది. మన కిలోమీటర్కి ఎన్ని రూపాయలు లెక్కన మనం చార్జ్ చేస్తున్నాం?
అప్ ఇరవై రూపాయలు లెక్కన.
ఇరవై రూపాయలు. ఓకే, నువ్వు కూడా మన సంతకు వస్తుంటావు, సంతలో కూడా మన subscribers వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కూడా నేను అక్కడి నుంచైనా పంపిస్తుంటా.
అవును.
మనకేంటంటే మీరు ఇక్కడి నుంచి వస్తుంటాయి కాబట్టి లోడు అక్కడ కుదరక పంపించడం లేదు. సరే, నెక్స్ట్ మనకి ఏదైనా మార్కెట్లో ఉన్న సంతలో అయినా కానీ ఇక్కడ మన విలేజ్లో అయినా ఇల్లు వాళ్ళకు కూడా మన రూపాయి అంటే రీజనబుల్ రేట్కి అయితే పోతే మళ్ళీ మళ్ళీ పోయేదానికి అవకాశం ఉంటుంది.
అట్టే పోతా.
ఓకే అయితే జాగ్రత్తగా చూసుకొని.
సరే.
ఓకే బాబాయ్, అయితే ఓకే అన్న. సరే, ఓకే బ్రదర్, వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.